Hi friends, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ ఉన్నామండి. ఎండలు అయితే దారుణంగా కాస్తున్నాయి. బెటర్ మీ పిల్లల్ని ఎండలో నుంచి ఎండలోకి వెళ్ళకుండా చూసుకోండి. 42 ఇలా రీచ్ అయిపోతున్నాయి ఎండలు అయితే. పక్కన అయితే మ్యారేజ్ అవుతుంది, కొద్దిగా డప్పుల సౌండ్ అది వినపడుతుంది. సో ఇది అయితే మా బ్యాక్ సైడ్ అండి. ఆ మామిడి చెట్లు చూడండి, పెద్ద వాటి అంతలా వచ్చాయని పెంచితే అవి కాయలే చేయలేదు, పెద్దవి అయిపోయి ఇళ్ళ మధ్యలోని అయిపోతే కొద్దిగా పైన అలా కట్ చేసేసి కిందన వదిలేసన్నమాట. ఎలా ఉన్నాయి చూడండి. మళ్ళీ చిగుర్లు వస్తాయి. అదొకటి అదొకటి కొంచెం మాకు బద్ధకం వచ్చింది, కొట్టలేక కిందన కొట్టలేక, కొట్టడానికి ఏమన్నా ఉండాలి కదా, పరికరాలు లేవు ఇదన్నమాట. ఈ పక్కన అవి చూడండి, అవి పొలాలు అన్నమాట. అంటే ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినా, ఎప్పుడైనా తీరిగ్గా ఉన్నప్పుడు అవి పొయ్యి వెలిగించుకోవడానికి అన్నమాట, అన్నం అది వండుకోవడానికి వాటికి.